నా కొడుకు ఉన్నాడు. నా కొడుకు కనిపిస్తుంది, తర్వాత చూపిస్తాను. నేను ఈరోజు వ్లాగ్ సడన్గా షూట్ చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు నేను షాపింగ్కి వెళ్తున్నాను. అదే నా బర్త్డే కాబట్టి ఇంకా షాపింగ్కి వెళ్తున్నాను అనమాట. June 4th. ఈ వ్లాగ్ ఎప్పుడు పెడుతుందో తెలియదు, నా బర్త్డే వ్లాగ్ కూడా ఎప్పుడు పెడుతున్నా నాకు అసలు ఐడియానే లేదు. అయితే నాకు ఈరోజు ఇప్పుడే ఈ బుక్ పార్సల్స్ వచ్చాయన్నమాట. అదే యూపీఎస్సి బుక్స్, అంటే యూపీఎస్సి ఫార్మసిస్ట్ ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా. సో మా హస్బెండ్ కొంచెం ఫోర్స్ చేస్తున్నారు, మా హస్బెండ్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్, రాయి ప్రసన్న రాయి ప్రసన్న అని. సో వాళ్ళు ఫోర్స్ చేస్తున్నప్పుడు ఇంకెందుకు, కట్టేదాలు బుక్ డబ్బులు ఇచ్చేదాలు కాబట్టి మనం చదువుతాం, పోయేదే ఉందనుకుని నేను స్టార్ట్ చేశాను. ఈ బుక్స్ ఏంటంటే ఇంకా నేను ఓపెన్ చేయలేదు, చేస్తా, ఎందుకంటే నాకు బలం లేదనమాట. నైట్ నిద్ర పట్టట్లేదు, ఎందుకు నాకు తెలీదు. ఇన్సోమ్నియా లాగా ఏదేదో వ్యాధిలాగా అస్సలు అంటే అస్సలు పడుకోవట్లేదు నేనైతే. ఈ బుక్ అండ్ నా కొడుకు ఇప్పుడే పడుకొని లేసాడు, చూపిస్తాను. ఇచ్చుడు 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 చెప్పు, ఇచ్చుడు హాయ్ చెప్పు, హాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అను. ఇతను మా మమ్మీకి అప్పచెప్పేస్తా కొద్దిసేపు, ఇంకేం తెచ్చుకుని వెళ్ళి నా ఇయర్ రింగ్స్, నాకు బర్త్డే షాపింగ్ ఆల్రెడీ మమ్మీ నాకు నిన్ననే డ్రెస్ కొనేసింది అనమాట. అది ఎక్కడ నుంచి వస్తుంది మా అమ్మ కరెక్ట్ కరెక్ట్ వీడియో స్టార్ట్ చేసినప్పుడు చూస్తుంది.
నాని చూపి బంగారు తల్లి.
చూస్తే చూడట్లేదు నేను వీడియో.
నాని అటు చూపిలే నువ్వు అసలు ఈడ.
నేను చూపించిన, అదిగో అటు చూడట్లేదు.
అదిగో.
చూడండి.
నాని
ఆడ ఆ లోకంలో ఉన్నాడు అటువైపు.
తిప్పు. ముందు అక్కడ మకం తీసుకెళ్ళ దగ్గర.
తీసుకెళ్ళాలా?
పైకి.
ఆహా, ఇక్కడ ఉంది ఫోన్, ఇక్కడ ఉంది. అదిగో అక్కడ ఏముంది? ఆహా, అద్దంలో చూసుకుంటున్నాడు రాజు.
నాని. Hi bye. Hi friends, bye.
అయితే ఈరోజు మా మమ్మీ దగ్గర పెట్టేసి నేను షాపింగ్కి వెళ్తాను. ఈరోజు ఇంకొంచెం ఆకలి, పాస్తా చేసేసి తినేస్తాను ఈరోజు. రాజు నేను చేస్తున్నాను అనుకున్నాను, బతకం ఏం చేసుకోవట్లేదు. ఇంక బుక్స్ పార్సిల్ ఏమొచ్చాయో కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. చూసేద్దామా మనం పార్సిల్? చూసేద్దాం. గుడ్స్ అండ్ గార్డ్స్ పెట్టుకోవాలి. మా వాడికి ఆకలి అవుతుంది, మా అమ్మని పాలు కలుపుతుంది అనమాట. నేను స్పేస్ తీసి మాట్లాడతాను.
మీకు జీడీసీ ఒకవేళ తెలుస్తుంటే చెప్పండి. నా లైట్ రిఫ్లెక్షన్ పడుతుంది. సో మీకు జీడీసీ తెలిస్తే చెప్పండి. అంటే జీడీసీ వాళ్ళ దగ్గర నుంచి నేనైతే ఇది బుక్ చేయించుకున్నాను, అమెజాన్లో కొనుక్కున్నాను. మొత్తానికి 7 వస్తాయి అన్నారు, ఇంక్లూడింగ్ క్వాలిటేటివ్ యాప్టిట్యూడ్. అంటే రైల్వే ఫార్మసిస్ట్ కూడా పడుతున్నాయి కదా, సో అవి కూడా నేను పనిలో పని దాన్ని కూడా ప్రిపేర్ అవుతామని చెప్పేసి తెచ్చుకున్నాను. యాక్చువల్లీ నాకు ఇంట్రెస్ట్ లేదు, but force చేయను, but it's and force. So నేను ఫస్ట్ వాళ్ళ వెబ్సైట్లో చూసాను, ఇంత పెద్ద బుక్ ఉందన్నమాట. లైక్ అది కూడా 200, 1200, 1300 అనుకుంటా. సో పెద్ద బుక్, పిక్చర్ బాగుంటుంది, పిక్చర్స్ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. దాని బదులు మనకి అంత బుక్ పట్టుకుని ఊరికి చదివినా అంటే ఆల్ ఇన్ వన్ 10th class గుర్తుకొస్తుంది. All in one 10th class మీకు గుర్తున్నా, లేకపోతే బీ ఫార్మసీలో జేఎన్టీయూ వాళ్ళది, అంటే నాది ఓయూ హాస్టల్ ఫీజు అనమాట, జేఎన్టీయూ వాళ్ళది. సో జేఎన్టీ వాళ్ళవి ఆల్ ఇన్ వన్స్ ఉంటాయి కదా ఫార్మసీలో, అవి గుర్తొస్తాయి అనమాట. అందుకని మళ్ళీ ఎందుకు చేదు జ్ఞాపకాలు అని చెప్పేసి అది నేను బుక్ చేసుకోకుండా సింగిల్ సింగిల్ మా ఓయూలో మేము ఎలాగైతే ప్రిపేర్ అయ్యాము సింగిల్ సింగిల్గా, ఫాలోవర్స్ తెలుస్తుంది సిఏ పబ్లికేషన్స్
కాదు, అలా కాదు, ఇటు తిరుగు.
సో సిఏ పబ్లికేషన్స్ మీకు ఐడియా ఉంటుంది. నేను సిఏ పబ్లికేషన్స్ వాడను, పీవీ పబ్లికేషన్స్ అని ఉంటాయి ఫార్మసీ. సో అవే నేను వాడతాను. నేను మా ఫ్రెండ్ దీప్తి అని ఉంటుంది. సో మేము మా ఇద్దరం కొన్ని కొన్ని బుక్స్ అలాగా, అంటే 3 చాప్టర్స్ అది అయితే 3 చాప్టర్స్, మొత్తం 5 చాప్టర్స్ ఉంటుంది అన్నమాట. 2 చాప్టర్స్ నేనైతే 2 చాప్టర్స్ అది, ఒకసారి 2.5 చాప్టర్స్ 2.5 చాప్టర్స్ అది తీసుకుంటాం. ఒకసారి 2 2 అంటే మాకు ఒక ఏమంటారు దాన్ని ప్లాన్ ఉంటుంది అనమాట. మ్యాథ్స్ ఇస్తే వాడు 5 చాప్టర్స్ ఉంటాయి మాకు ఈచ్ సబ్జెక్ట్లో. సో ఈచ్ సబ్జెక్ట్లో మహా అయితే ఇస్తే 4 5 ఇస్తాడు అనుకో. 5లో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి మాకు. సో ఒకటి ఆప్షన్స్ వదిలేస్తాం కాబట్టి 4 ఖచ్చితంగా చదువుకోవాలి, 1 గాలికి వదిలేసేవాడు అనమాట. సో అలాగా మేము ఆ బీ ఫార్మసీ అనేది పాస్ అయ్యాము without any backlogs. Proud of it, proud of నాకు ఇంగ్లీష్ అక్కడ రాదన్నమాట. I'm proud of myself, I'm proud of myself. అంటే నా దరిద్రం ఎట్లా అంటే ఎప్పుడైనా సరే ఇంకోసారి నేను ఎప్పుడైనా షార్ట్లో నాకు చెప్తాను, నా ఎడ్యుకేషన్ స్ట్రగుల్స్ అనేవి మామూలు స్ట్రగుల్స్ కాదు. మనం ఎందులో ఏలెట్టు అన్నీ నాశనం, అన్ని డబల్ పనులు అనమాట. సో అన్ని డబల్ పనులే అనమాట నాకు. అంటే అదేదో మాకు ఇక్కడ రాసిపెట్టిన అన్ని నువ్వు కష్టపడు కష్టపడు అని, లైక్ అంటే కష్టపడినా దాంట్లో నాకు ఒక ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది అనమాట. So that's why I love. నాకే ప్యాకెట్ చాలా గట్టిగా ఇచ్చింది, అసలు బయటకు రావట్లేదు.
వేసుకో.
తీస్తాను.
అని
తీస్తాను.
అనే.
గెలుపుకు రావట్లేదు బయటికి, ఏ చిరిగిపోతుందేమో. ఒక్క బుక్ సక్సెస్ఫుల్గా తీసాను. ఏంటో బుక్ నాకు ఇష్టమైన బుక్ బాగుంది. ఫార్మా అని చూసాను కానీ ఇటువైపు నుంచి చూడలేదు ఇంకా. ఫార్మసీ క్వశ్చన్ బ్యాంక్ నాకు అంత ఇష్టం. క్వశ్చన్ మార్క్ చేస్తున్నాను. పోయి పోయి నేను అది తీసాను. ఏదో పెద్ద బుక్ వస్తుంది చూద్దాం, ఇదేం బుక్ వస్తుంది బయటికి. ఉల్టా తీస్తుంది. Pharmacist prep guide module 1, dispensing pharmacy. Okay, it's a pharmaceutics, అన్ని కలిపి ఉన్నాయి. సో ఓకే, ఆల్ ఇన్ వన్ అలా కొన్ని కొన్ని చాప్టర్స్ అందులో, కొన్ని చాప్టర్స్ అందులో, కొన్ని చాప్టర్స్ అందులో కవర్ చేయాలి. ఇది సెకండ్ ఎడిషన్, అది క్వశ్చన్ బ్యాంక్. ఇది ఫార్మసిస్ట్ ప్రెప్ గైడ్ మాడ్యూల్ 2, అది మాడ్యూల్ 1, ఇది మాడ్యూల్ 2 వచ్చేసి. ఇందులో ఫార్మకాలజీ, టాక్సికాలజీ ఇవన్నీ ఉన్నాయి. నాన్ ఫార్మా బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఇది తెలీదు, మెడికల్ బ్యాక్గ్రౌండ్, నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి తెలుస్తుంది. ఇది మాడ్యూల్ 3. సో చాలా పోస్టులు పడుతున్నాయి అసలు యాక్చువల్గా చెప్పాలి అంటే. అసలు నాకు ఇది చేయొచ్చు. అసలు చాలా కష్టంగా నేను చదివింది బీ ఫార్మసీలో ఆర్గానిక్ కెమిస్ట్రీ. ఆ కెమిస్ట్రీ డయాగ్రామ్లో నాకు బెంజిన్ రింగ్, క్లోరోఫామ్ రింగ్ అవి తప్ప నాకు ఇంకేం రావు. ఇలా పాస్ అయినా కూడా నాకు తెలియదు. ప్లస్ వన్ డే బ్యాటింగ్ అనమాట. నాకు వచ్చి పాలు తాగుతుంది, ఏం చేస్తున్నాను పాలు. అండ్ ఇంకొకటి త్వరగా తీస్తున్నాను, చల్లగా ఉంది పాస్తా అంతా అనుకున్నాను. మాడ్యూల్ 4 ఇది కూడా ఫార్మకాగ్నసీ, బయోకెమిస్ట్రీ, క్లినికల్ ప్యాథాలజీ అంత అవసరం లేదు. అంటే ప్యాథాలజీ ఇవన్నీ చెప్పలేము, చదువుతాం పోయిదాం. అంటే నేను కొన్ని ఆన్లైన్ దొరుకుతాయి ఫ్రీగా. మాడ్యూల్ 5 మనకు ఆన్లైన్లో దొరుకుతాయి కొన్ని ఫ్రీగా, లైక్ కొన్ని బుక్స్ ఉంటాయి మనకి, అందులో ఫ్రీగా మనకి పీడిఎఫ్స్ దొరుకుతాయి అన్నమాట. ఆల్రెడీ ల్యాప్టాప్ నేను డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్నా. సో ఇవి సేఫ్ సైడ్గా హ్యాండ్ రిటన్గా ఉండాలని చెప్పేసి. ఇంకా నా ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేయాలి. జ్యూరిస్ప్రుడెన్స్ లైక్ ఫార్మా లాస్ ఉంటుంది, అది కూడా ఇంకెప్పుడైనా సరే డబ్బులు ఉంటుంది కాబట్టి కొనుక్కుంటాను. అన్నీ కొనుక్కోవడం కానీ చదవడమే కాదు. అండ్ ఇదేంటిది? Pharmacist syllabus. Okay, general knowledge, GPAT discussions and NEET study GDC అంటే ఖాళీ. Gift card, free test series అంట. ఆహా, చూద్దాం, ఫ్రీ టెస్ట్ సిరీస్ వస్తుందంట. రివ్యూ చేస్తాను. రివ్యూ చేయడానికి మా ఫ్రెండ్ అకౌంట్ నుంచి తీసుకున్నా, దీప్తి అకౌంట్ నుంచి తీసుకున్నా. ఓకే, అవన్నీ తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాస్తా చూసాము అనిపిస్తుంది. తినను నేను, కలుస్తుంది. లవ్ మదర్స్ లవ్. తినేసి మళ్ళీ కలుస్తాను. బాయ్.
Good evening. నేను 1:30కి పడుకుని పోయాను అనమాట. మమ్మీ ఏమైందంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్దాము, వెళ్తాను మమ్మీ అంటే 2:30, 1:30 టైం, లంచ్ టైము, ఏం వెళ్తావులే దాని తర్వాత వెళ్తావులే అని. సర్లే నేనైతే పడుకుంటాను మమ్మీ అన్నాను. పడుకుని ప్లేస్ టైం ఎంత తెలుసా? 5:30. No registration office. చూసారా dark circles? No registration office. ఆఫీస్కి వెళ్ళడానికి అవ్వలేదు. కనీసం కేపీహెచ్బీ షాపింగ్ అయినా వెళ్ళాలి. వెళ్తా, అది 7 o'clock అలా స్టార్ట్ అవుతా. అప్పుడు వీడియో మళ్ళీ షూట్ చేస్తా. అప్పుడు ఇప్పుడు కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి చేసుకుంటా. హాయ్, నా బర్త్డే గిఫ్ట్ వచ్చింది తెలుసా నీకు? ఏం చెప్పాలా మీకు? పింపుల్. ఇదిగో నా బర్త్డే రోజు పింపుల్ వచ్చింది. ఎప్పుడైతే మనం మంచిగా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు పింపుల్స్ కానీ, పీరియడ్స్, చుట్టం చుట్టం అని కాదు, యా చుట్టమే కరెక్ట్గా, అంటే చెప్ప చేయకుండా వచ్చే వాళ్ళని కదా చుట్టం అంటారు. సో అది పింపుల్స్ ఒకటి సర్ప్రైజ్గా, ఇంకా మనకి ఇది పీరియడ్స్, ఇవన్నీ మనకి టైంకి వస్తాయి. అదేంటో కరెక్ట్గా మనకి ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు, నాకైతే మరి మీకేమన్నా తెలియదు కానీ నాకు మాత్రం పర్టిక్యులర్గా అప్పుడే వస్తాయి. ఇప్పుడు అదే వచ్చిందనమాట. పీరియడ్స్ కాదు, పీరియడ్స్ కాదు, ఇంకో పింపుల్.
రేపు నా బర్త్డే. పింపుల్ ఇప్పుడు చిన్నగా ఉంది, I mean నిన్నటి నుంచి వస్తుంది, ఈరోజు కొంచెం పెద్దగా అయింది. ఇంకా రేపు ఇట్లా కనబడుతుంది పాప్ లాగా. అంటే బర్త్డే గిఫ్ట్, నేచర్ నాకు ఇచ్చిన బర్త్డే గిఫ్ట్. ఇంకా ఇక్కడ దగ్గరకు వస్తే ఇంకా క్లియర్గా కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే నేను షాపింగ్కి వెళ్దాం అనుకున్నా, అవ్వలేదు. నేను ఎలాగైనా వెళ్ళాలని చెప్పేసి మా చెల్లితో కొన్ని తెప్పించేసాను. అంటే ఎక్కువ ఏం కాదు, ఇయర్ రింగ్స్ నా దగ్గర లేవు చెప్పాను కదా, పోయి పెట్టుకొని తిరుగుతున్నాను. So simple ear rings birthday dress అని చెప్పేసి తీసుకొని వచ్చినాను. అండ్ మా మమ్మీ హ్యాండ్స్ కుట్టియడానికి డ్రెస్ తీసుకొని వెళ్ళింది అని అనుకుంటున్నాను. కవర్ ఒకటి ఉంది, తీసుకెళ్ళి తెలీదు, వచ్చినాక తెలుస్తుంది. అండ్ మా అబ్బాయి ఇప్పుడే పాలు తాగాడు. పాలు తాగేసి ఉయ్యాల్లో, ఎవరైనా పిల్లలు ఉయ్యాల్లో ఉంటే ఇష్టపడతారు అనుకుంటా నాకు తెలిసి. కానీ మా వాడు ఉయ్యాలు అస్సలు ఉండడు అంటాడు, కిందే ఉంటానంటాడు. సో వాడు కిందే ఉన్నాడు. చెల్లేమా హాయ్, ఇంకో మా చెల్లి తీసుకొచ్చింది ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ తీసుకొని వచ్చింది. అండ్ ఆబ్వియస్గా క్లిప్పులు తీసుకొని వచ్చింది నా బర్త్డేకి. ఇయర్ రింగ్స్ ఇలాంటి ఇయర్ రింగ్స్ వేరే ఉంటాయి, సింగిల్ రోగా ఉంటుంది. అవి ఎక్కడ దొరుకుతాయో చెప్పండి నాకు, అవి నాకు సెట్ అయితే బాగా. అండ్ క్రంచీస్ కూడా, ఇవి క్వాలిటీ అంతేం బాగాలేవు, బట్ ఓకే. అది మనం ఇంకా ఆన్లైన్లో అంటే ఇంకా ఎక్కువ రేట్ ఇస్తే ఉంటుంది. 10 రూపీస్ కదా, పర్లేదు. టైట్ ఉన్నాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అండ్ ఇవి చేతికి వేసుకోవడానికి. ఇది చాలా బాగుంది, నాకు నచ్చింది. నా డ్రెస్ కూడా సెట్ అవుతుంది, మెరూన్ కలర్. అండ్ ఇవి క్లిప్స్ చిన్నపిల్లలకి పెట్టాల్సింది, నాకు పెట్టింది. ఎలా రెడీ అవుతుందో నాకు తెలియదు, బట్ బాగున్నాయని తీసుకోమని. నేను సగానికి సగం వేస్ట్ ప్రోడక్ట్సే కొంటా, డబ్బులు వేస్ట్ చేయడానికి. ఇవన్నీ దగ్గర దగ్గర 400 ఎంత అయినాయి అంట. ఇవి నగలు లేవు. I mean అంటే ఇప్పుడు వేసుకోవడానికి కానీ కాదు, కానీ శ్రీకాకుళంలో ఇవి దొరకవు. I mean నేను ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేదు ఇంకా శ్రీకాకుళంని, సో నాకు అంత తెలియదు ఎక్కడ ఏం దొరుకుతాయి అనేది. ఇది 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 చెల్లి నెయిల్ పాలిష్ తేలేదా? లేదు ఇందులో.
లేదు లేదు లేదు, చూడు ఇది ఇక్కడ హోల్ ఉంది. మేబీ నెయిల్ పాలిష్ ఎక్కడ పడిపోయి ఉండొచ్చు అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నా వర్క్ కూడా అయిపోయింది. క్లయింట్ మెసేజ్ కూడా చేసేసాను వర్క్ అయిపోయిందని. I mean నేను లాస్ట్ 4-5 డేస్ నుంచి అదే వర్క్ చేస్తున్నాను. అంటే నేను కావాలని కొంచెం బద్దకిచ్చి చేస్తున్నాను అనమాట. అంటే హెల్త్ కూడా కొంచెం చూసుకోవాలి కదా అని. అండ్ ఇప్పుడు కొంచెం ఏదైనా చదువుకుందామని అనుకుంటున్నాను. ఈ గ్యాప్లో మా అమ్మాయి నాకు పెంట పెట్టకపోతే. అండ్ బుక్స్ కూడా వచ్చేసాయి కదా చెప్పాను ఇందాకే. వ్లాగ్ కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, బయటకు వెళ్తాను అనుకున్నాను, బట్ ఈరోజు అవ్వలేదు. మేబీ రేపు వెళ్తానేమో. బర్త్డే వెళ్ళొచ్చు, ఏముంది బర్త్డే రోజు వెళ్ళకూడదని చెప్పేసి ఏం లేదు కదా. మేబీ బర్త్డే రోజు వ్లాగ్ కూడా షూట్ చేద్దాం అనుకుంటున్నాను. దాని తర్వాత 7th June రోజు మా అబ్బాయిది అన్నప్రాసన ఉంది. సో అన్నప్రాసన వ్లాగ్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. అప్పుడు మా అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు. దాని తర్వాత అంతే. కొంచెం పడుకోపోయి ఉంటే బాగుండేది, నేను కొంచెం బయటకు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేదాన్ని. అండ్ నా తమ్నేల్ ఒక విజన్ ఉండే నాకు, యాస్థెటిక్గా క్రియేట్ చేద్దాము, ట్రై చేద్దాం, ఎక్స్పెరిమెంట్ చేద్దాం అని చెప్పి, కానీ అవ్వలే. అండ్ అది అంతే. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను. మేబీ ఎక్కువసేపు కూడా రాదు, మేబీ 5-10 మినిట్స్ ఉంటుంది అనుకుంటా వ్లాగ్. That's it. నేను ఎక్కువగా షూట్ చేయాలి అనుకోలేదు, I mean అనిపించింది, బట్ చెప్పాను కదా వెళ్ళలేదు, దానివల్ల అవ్వలేదు. మా అబ్బాయి మా మమ్మీ దగ్గర పక్క రూమ్లో ఉన్నాడు. అండ్ మా చెల్లి అక్కడ కూర్చొని టీవీ చూస్తుంది అనుకుంటా, తింటుంది. నాకు ఇప్పుడు ఏం తినబుద్ధి అవుతుంది కాబట్టి నేను తిన్నాను. పాస్తా ఆల్రెడీ మధ్యాహ్నం తిన్నాను. దాని తర్వాత అదే అనుకుంటా మధ్యాహ్నం తిన్నాను. మనం ఎర్లీ మార్నింగ్ నేను మీకు అసలు యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసి ఉంటే బాగుండేది. నేను మిట్ట మధ్యాహ్నం స్టార్ట్ చేసాను because చెప్పాను కదా నేను బయటకు వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ ఉండే, బట్ అది అవ్వలేదు. నేను ఒక గివ్ అవే అని ప్లాన్ చేశాను, బట్ అది ఇప్పుడు చేస్తానా చేయనా అనే విషయం కూడా నాకు తెలియదు. ఈ పింపుల్స్ చూడు ఇంకా కనపడుతుంది నేను మాట్లాడుతున్నప్పుడు అలా ఫోకస్ మొత్తం నా పింపుల్ మీదనే ఉంది. Yeah, that's it, bye.
Hi, ఈరోజు నా బర్త్డే. మా మమ్మీ నాకు ఏం ఇచ్చింది తెలుసా బర్త్డే రోజు? అంటే ఇంకా 12 అవుతుంది, ఇంకా 2 మినిట్స్ ఉందా, 2 నిమిషాలు ఉంది. ఇవి ఇచ్చింది నాకు. ఈ ఒక చెవు
చాలు. ఆయన గిన్నెలు కడుగుతాడు బాత్రూమ్ రమ్మని.
ఇవన్నమాట బనానా ఇచ్చింది. నేను చదువుకుంటున్నాను, బుక్ మూసేస్తున్నాను. బుక్ మీద పెట్టకూడదు, ఆ విషయం తెలుసు, మన కామెంట్లో వస్తుంది బుక్ మీద పెట్టకూడదని. బై మిస్టేక్ పెట్టేశాను.
నేను ఇది చూడు, నావి 2 ఇయర్స్ అవుతుంది. మా మమ్మీ వెళ్ళమంటుంది హాస్పిటల్కి, బట్ మనం వెళ్ళట్లేదు చికెన్కి బద్ధకం. అండ్ విష్ చేసేయండి నాకు అందరి కింద. Happy birthday Prasanna, happy birthday Prasanna, happy birthday Prasanna. ఈ ఇయర్ అన్న కొంచెం మంచిగా లైఫ్ బిందాస్గా వెళ్ళాలని కోరుకుంటూ, మీరు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. పైన బైక్స్ వెళ్తున్నాయి. అండ్ ఇంకో విషయం చెప్పేదాన్ని నేను, ప్రతి ఇయర్ నా బర్త్డేకి ఏదో ఒకటి అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది. ఈ ఇయర్ ఏమవుతుందో చూడాలి. I'm excited, ఎందుకంటే ప్రతిసారి డాక్యుమెంట్ చేశాను కాబట్టి. ఓకే బాయ్, మా చెల్లి ఫోన్ చేస్తుంది.